హాయ్ అండి, ఈరోజైతే మనం హ్యాండ్స్కి పైపింగ్ని డబల్ పాదంతోనే ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఇక్కడ బ్లౌజ్ అనేది మెరూన్ కలర్లో ఉంది, శారీ వచ్చి ఇలా బ్లూ కలర్ ఉందండి. సో నేను బ్లూ కలర్లో హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నానండి. మనం పైపింగ్ చేసుకోవడం కోసం క్లాత్ ఎంత పొడవైతే కావాలో ఒకసారి హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసి ఎంత పొడవైతే ఉందో చూసుకొని ఈ పైపింగ్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ కోసమని పైపింగ్ చేస్తున్నాం కాబట్టి పైపింగ్ క్లాత్ అనేది స్ట్రైట్గానే కట్ చేసుకోవాలండి. అదే మనం నెక్ కానీ పైపింగ్ చేస్తున్నట్లయితే క్రాస్ పీసులు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం క్లాత్ని 1 ఇంచ్ వెడల్పు ఉండేలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ క్లాత్ పీస్ని ఎక్స్ట్రా పోగులు అవి లేకుండా నీట్గా కట్ చేసుకుని క్లాత్కి ఒక చివరన కొంచెం మడిచి ఇలా కుట్టు వేసుకోవాలి. మనం క్లాత్ అనేది 1 ఇంచ్ తీసుకున్నాం కదండి, ఒకవైపు ఇట్లా చిన్నగా ఫోల్డ్ చేసి మొత్తం కుట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక అంచు ఇలా కుట్టుకున్న క్లాత్ని హ్యాండ్కి చివరనైతే పెట్టి కుట్టు వేసుకోవాలి. మనం హ్యాండ్ మీద పెట్టేటప్పుడు మనం మడిచి కుట్టుకున్నాం కదా, అది పై వైపుకు వచ్చేలా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టి కుట్టుకోవాలి. మనం మామూలుగా పైపింగ్ చేసుకోవాలంటే సింగిల్ పాదం పెట్టి పైపింగ్ అనేది చేసుకుంటుంటాం. అలా కాకుండా ఈ పద్ధతిలో కనుక మనం పైపింగ్ అనేది చేసుకున్నామంటే డబల్ పాదంతోనే ఈజీగా పైపింగ్ అనేది చేసుకోవచ్చు. మాటి మాటికి ఫుట్ అనేది మార్చాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇప్పుడు మొత్తం ఇలా క్లాత్ అనేది స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత పైపింగ్ కోసం థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇది 12 నెంబర్ పైపింగ్ థ్రెడ్ అండి. ఇది కొంచెం సన్నగా ఉంటుంది. మనం పైపింగ్కి ఇది యూస్ చేయడం వల్ల పైపింగ్ అనేది చూడ్డానికి చాలా బాగుంటుంది. మనం ఈ పైపింగ్ థ్రెడ్ అనేది యూజ్ చేయడం వల్ల ఫుట్ అనేది మార్చాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఈ పైపింగ్ థ్రెడ్ సన్నగా ఉండటం వల్ల ఈ డబల్ పాదం మధ్యలో ఉన్న గ్యాప్లో అయితే ఇది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం పైపింగ్ థ్రెడ్ని తీసుకొని ఇలా మనం కుట్టిన క్లాత్ పైన పెట్టి మనం ఆల్రెడీ ఒక అంచు అనేది కుట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇట్లా వెనక వైపుకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కుట్టు వేసుకోవాలి. మనం కుట్టు వేసుకునేటప్పుడు పైపింగ్ థ్రెడ్ మీద పడకుండా కుట్టు అనేది అంచుల మీద పడేలా కుట్టుకోవాలి. అంతేనండి. మొత్తం ఇలా కుట్టేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు గ్యాప్తో ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ మనకి క్లాత్ అనేది పైకి లేసినట్టు ఉండకుండా ఉంటుంది. చూసారు కదా, పైపింగ్ అనేది సన్నగా ఎలా వచ్చిందో. అలాగే రెండో హ్యాండ్కి కూడా ఇలాగే స్టిచ్ చేసుకున్నానండి. మనం వెనక వైపు ఉన్న క్లాత్కి చేతి పని అయినా చేసుకోవచ్చు, లేదా సింపుల్గా ఒక కుట్టు వేసుకున్నామంటే సరిపోతుంది. ఫైనల్గా హ్యాండ్కి పైపింగ్ అయితే రెడీ అయిపోయింది. అలాగే మనం నెక్ కూడా ఎలా పైపింగ్ చేయాలో చూద్దామండి. నెక్కి పైపింగ్ చేయడం కోసం ఇలా క్రాస్ పీస్లు అయితే కట్ చేసుకున్నానండి. సేమ్ ఇది కూడా 1 ఇంచ్ వెడల్పు ఉండేలా కట్ చేసుకొని మనం క్రాస్ పీస్లు అనేవి ఇలా రెడీ చేసుకోవాలి. మనకి ఖచ్చితంగా ఈ క్రాస్ పీసులకి జాయింట్ అయితే పడుతుందండి. కాబట్టి మనం బ్లౌజ్కి సరిపడా క్రాస్ పీస్లు అయితే ఇలా కట్ చేసుకుని ఒకదానికొకటి జాయింట్ అనేది వేసుకోవాలండి.
మనం క్రాస్ పీసులకి జాయింట్ వేసేటప్పుడు చూసి జాగ్రత్తగా వేసుకోవాలి. ఒక్కోసారి జాయింట్ చేసేటప్పుడు ఉల్టా సీదా పెట్టి జాయింట్ అనేది వేసేస్తుంటాం. అలాంటప్పుడు మళ్ళీ విప్పుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి పని లేకుండా మనం జాయింట్ వేసుకునేటప్పుడే చూసి జాగ్రత్తగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఎన్ని పీసులు అయితే అవసరం ఉంటుందో అన్ని పీసుల్ని జాయింట్ వేసుకుని ఇలాగైతే రెడీ చేసుకున్నానండి. మనం ఇప్పుడు పైపింగ్ కోసం రెడీ చేసి పెట్టుకున్న ఈ క్రాస్ పీసులు అయితే మన బ్లౌజ్కి హైట్ అనేది సరిపోతుందో లేదో ముందుగానే చెక్ చేసుకోవాలండి. ఒక్కోసారి పైపింగ్ కోసం మనం రెడీ చేసుకున్న క్లాత్ అనేది సరిపోకుండా ఉంటుంది. అప్పుడు మళ్ళీ జాయిన్ చేసుకోవడం కన్నా ముందుగానే ఒకసారి ఇలా చెక్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న క్లాత్ అనేది సరిపోయింది, ఎక్స్ట్రా కూడా ఉంది. మనం ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న క్లాత్ని ఒకవైపు కొంచెం మడిచి కుట్టుకోవాలి. మనం ఇట్లా మడిచి కుట్టుకునేటప్పుడు ఖర్చు ఉన్న వైపు మడిచి కుట్టుకోవాల్సి ఉంటుంది. పై వైపు కాకుండా ఖర్చు ఉన్న వైపు చూసుకొని మడిచి కుట్టుకోవాలి. మొత్తం ఇలా ఒకవైపు అయితే కుట్టుకొని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. మనం హ్యాండ్స్కి ఎలాగైతే పైపింగ్ చేసుకున్నామో సేమ్ నెక్ కూడా అలాగే పైపింగ్ అనేది చేసుకోవాలి. మనం ఒక అంచు కుట్టి రెడీ చేసి పెట్టుకున్న క్లాత్ని ఇలా బ్లౌజు ఒక చివరన పెట్టి కుట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు కాజా పట్టి వచ్చిన వైపుకైతే ఇలా పెడుతున్నానండి. మనం పైపింగ్ క్లాత్ని ఇట్లా బ్లౌజ్ మీద పెట్టినప్పుడు ఒక పావించు వెనక్కి ఇలా ఫోల్డ్ చేసి కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఒక పావించ్ గ్యాప్తో మొత్తం పైపింగ్ క్లాత్ అనేది కుట్టుకోవాలి. మనం ఈ పైపింగ్ క్లాత్ని కుట్టుకునేటప్పుడు నెక్ రౌండ్స్ తిరిగే దగ్గర కొంచెం చిన్నగా ప్రిల్ అనేది పెట్టుకుంటూ కుట్టుకోవాలండి. ఇలా నెక్ రౌండ్స్ తిరిగే దగ్గర చిన్న ప్రిల్ పెట్టి కుట్టడం వల్ల మనకి పట్టినట్టు ఉండకుండా చూడడానికి బాగుంటుంది. ఇలా బ్లౌజ్ నెక్ అంతా స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, అలాగే చివరన ఒక పావించు క్లాత్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఈ పావించు క్లాత్ని ఇలా వెనక్కి మడిచి ముందు మనం ఎలా అయితే కుట్టు వేసుకున్నామో అలాగే ఇక్కడ కూడా కుట్టుకోవాలి. మనం చివరన కుట్టు వేసుకునేటప్పుడు ఒక 2-3 కుట్లు వేసుకున్నామంటే కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. మొత్తం ఇలా కుట్టేసున్న తర్వాత ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ని తీసుకొని ఇలా చివరన పెట్టి ఈ క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకొని ఈ అంచున కుట్టు అనేది వేసుకోవాలి. మనం కుట్టు అనేది వేసుకున్నప్పుడు పైపింగ్ థ్రెడ్ మీద పడకుండా కుట్టు అనేది చివరన పడేలా చూసుకుంటూ కుట్టుకోవాలి. మనం పైపింగ్ చేసుకునేటప్పుడు థ్రెడ్ అనేది బయటకు వచ్చేస్తుంటుందని చూసుకుంటూ జాగ్రత్తగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మనం పైపింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం బ్లౌజ్ అంతా ఇలా కుట్టేసుకున్న తర్వాత లాస్టున ఇలా పైపింగ్ థ్రెడ్ అనేది కట్ చేసుకుని ఇలా బ్యాక్కి ఫోల్డ్ చేసి ఇక్కడ కూడా కుట్టు అనేది వేసుకోవాలి. అంతేనండి, పైపింగ్ అయితే రెడీ అయిపోతుంది. మనకి బ్యాక్ ఉన్న క్లాత్ని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా మనం ఒక పావించు గ్యాప్తో మరో కుట్టు వేసుకున్నా సరిపోతుంది.
చూసారు కదండి, పైపింగ్ చాలా సన్నగా చూడ్డానికైతే చాలా బాగా వచ్చింది. నేను ఇక్కడైతే హెమ్మింగ్ చేసే పని లేకుండా మొత్తం ఒక పావించు గ్యాప్తో మరో కుట్టు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కుట్టు అనేది వేసుకోవడం వల్ల మనకి వెనుక వైపు ఉన్న క్లాత్ పైకి లేచినట్టుగా కాకుండా బాగుంటుంది. అంతేనండి, పైపింగ్ అయితే రెడీ అయిపోయింది. మనం సింగిల్ పాదం యూజ్ చేయకుండా మనం డబల్ పాదంతోనే ఇలా ఈజీగా పైపింగ్ అయితే చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.